Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అల్లు అర్జున్ టాపికే రన్ అవుతోంది. ఏ ముగ్గురు కలిసి కూర్చున్నా అల్లు అర్జున్ ఎపిసోడే డిస్కషన్లో ఉంటుంది. అలాంటి ఈ పరిస్థితుల్లో అల్లు అర్జున్కు మద్దతుగా అల్లు ఆర్మీ సోషల్ మీడియాలో యాక్టివ్ అవుతోంది. అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తూ హ్యాష్ ట్యాగ్స్ రన్ చేస్తోంది. అల్లు అర్జున్ ట్రూ నేచర్ ఏంటో తమ పోస్టులతో వివరించే ప్రయత్నం చేస్తోంది. ఇక మరోవైపు అల్లు అర్జున్కు నెట్టింట సానుభూతి కూడా పెరుగుతోంది. పాపం అంటూ అల్లు అర్జున్ పై మీమ్స్ వైరల్ అవ్వడం ఎక్కువైంది. నెటిజన్స్ కూడా ఈ అల్లు హీరోకు మద్దతుగా కామెంట్స్ చేయడం సోషల్ మీడియా దునియాలో కనిపిస్తోంది. విచారణలో భాగంగా అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లడం, పోలీసులకు సహకరించడం పక్కకు పెడితే అసలు పోలీస్ అధికారులు విచారణలో భాగంగా అల్లు అర్జున్ని ఏ ప్రశ్నలు వేసి ఉంటారనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ అయిపోయింది నెట్టింట. అయితే విచారణలో బన్నీకి మొత్తం ఇరవై ప్రశ్నలు సంధించారట పోలీసులు. ప్రధానంగా థియేటర్కి వస్తున్నట్టు మీరు ఎవరికి సమాచారం ఇచ్చారు, రోడ్ షోకు అనుమతి తీసుకున్నారా లేదా, పర్మిషన్ నిరాకరించినట్టు మీకు ఎవరూ చెప్పలేదా, మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కు వచ్చారు, రేవతి చనిపోయిన సంగతి మీరు థియేటర్లోనే ఉన్నప్పుడు తెలియదా, ఏసీపీ సిఐ మిమ్మల్ని కలిసింది నిజమా కాదా లాంటి ప్రశ్నలు అల్లు అర్జున్ను అడిగారట పోలీసులు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు దాదాపు నాలుగు గంటల పాటు విచారించారు. ఆయన రిమాండ్ రిపోర్ట్ను ఆయనకే చూపించిన పోలీసులు నాలుగో తేదీ సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటతో పాటు శనివారం ప్రెస్ మీట్లో బన్నీ మాట్లాడిన అంశాలపై దాదాపు ఇరవై ప్రశ్నలను సంధించారట. అయితే అందులో కొన్ని ప్రశ్నలకు బన్నీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయారట. ఇక ఈ ఘటనలో మొత్తం పద్దెనిమిది మందిని పోలీసులు నిందితులుగా చేర్చారని తెలుస్తోంది. అందులో ఏ ఎయిటీన్గా మైత్రి ప్రొడ్యూసర్లు కూడా ఉండడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. పోలీస్ విచారణలో భాగంగా బన్నీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లి వచ్చింది మొదలు ఇప్పుడు అందరి కళ్ళు మెగాస్టార్ వైపే మల్లాయి. మెగాస్టార్ చిరు ఈ విషయంగా ఎలా స్పందిస్తారనే దానిపై అందరి ఆలోచనలు తిరుగుతున్నాయి. ఇక ఇంతకు ముందు అల్లు అర్జున్కు బెయిల్ రావడంలో చిరంజీవినే కీలక పాత్ర పోషించారనే టాక్ ఉంది. ఈ క్రమంలోనే చిరు బన్నీకి ఏం సజెషన్ ఇస్తారో, మీడియా ముందుకు ఎలాంటి మాటలతో వస్తారనే క్యూరియాసిటీ ఇప్పుడు అందరిలో ఉంది. Icon star Allu Arjun episode కాసేపు పక్కకు పెడితే కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ ఆరోగ్యంపై నెట్టింట ఫేక్ వార్తలు వైరల్ అవడం ఇప్పుడు అందరినీ ఆందోళన చెందేలా చేస్తోంది. శ్రీతేజ ఆరోగ్యం మెరుగుపడుతోందని, వైద్యానికి చిన్నారి పూర్తిగా సహకరిస్తున్నాడని డాక్టర్లు చెప్పినట్టు తాజాగా టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు చెప్పారు. శ్రీతేజతో పాటు తన అక్క చదువు బాధ్యతలు తామే చూసుకుంటామని ఆయన చెప్పారు. శ్రీతేజతో పాటు తన అక్క చదువు బాధ్యతలు తామే చూసుకుంటామని ఆయన చెప్పారు.
Icon star Allu Arjun Pushpa two Bollywood box ఆఫీస్ను ఊపేస్తోంది. North audience విపరీతంగా లైక్ చేస్తుండడంతో ఈ సినిమా హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏకంగా ఏడు వందల నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టింది. దీంతో హిందీ సినిమా చరిత్రలో ఏడు వందల ప్లస్ నెట్ సాధించిన తొలి సినిమాగా చరిత్ర లిఖించింది ఈ సినిమా. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ మేకర్స్ తమ సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేశారు. పంతొమ్మిది రోజుల్లోనే పుష్ప టూ ఈ రేంజ్ కలెక్షన్స్ రాబట్టింది అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. ఇక నార్త్లోనే కాదు, ఓవరాల్ వరల్డ్ వైడ్గా కూడా పుష్ప టూ కలెక్షన్ సునామీ సృష్టిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదిహేడు వందల కోట్లను కొల్లగొట్టేసింది. అంతేకాదు, online ticketing platform book my షోలోనూ Pushpa two all time రికార్డును సెట్ చేసింది. ఇప్పటి వరకు పద్దెనిమిది మిలియన్ టికెట్స్ ఈ యాప్లో బుక్ అవ్వడం అనేది ఇండియన్ సినిమాల్లో సరికొత్త రికార్డుగా నమోదైంది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. పుష్పరాజ్ మేనియాకు ఫిదా అయింది యష్ రాజ్ ఫిలిమ్స్. ఇండియన్ సినిమా హిస్టరీని పుష్ప టూ సరికొత్తగా రాసిందని ప్రశంసించింది. వెంటనే సంతోషాన్ని వ్యక్తం చేశారు మైత్రి మూవీ మేకర్స్. హృదయాలను హత్తుకునే కంటెంట్తో యష్ రాజ్ ఫిలిమ్స్ సినిమాలు ఈ రికార్డులను బ్రేక్ చేస్తే చూడాలని ఉందన్నారు అల్లు అర్జున్. తారక్ హీరోగా నటించిన సినిమా దేవర ఏడాది విడుదలై ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించారు. ఈ మూవీ సెకండ్ పార్ట్ షూటింగ్ వచ్చే ఏడాది మొదలు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. ప్రస్తుతం war two పనుల్లో ఉన్నారు తారక్. ఆ వెంటనే ప్రశాంత్ నీల్ సినిమా మొదలవుతుంది. సంధ్య థియేటర్ ఘటన తర్వాత బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపునకు డోర్లు క్లోజ్ చేసింది తెలంగాణ సర్కార్. దీంతో సంక్రాంతి రేసులో ఉన్న బడా సినిమాల నిర్మాతలు తర్జన భర్జన పడుతున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు టాలీవుడ్ హోప్స్ అన్ని దిల్ రాజు పైనే ఉన్నాయి. ఈ గండం నుంచి గట్టెక్కిస్తారని దిల్ రాజుపై గంపెడాశలు పెట్టుకున్నారు ప్రొడ్యూసర్స్. ఇక రీసెంట్గా కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి శ్రీతేజను పరామర్శించిన దిల్ రాజు తొందరలో టాలీవుడ్ ప్రముఖులంతా కలిసి తెలంగాణ సీఎం రేవంత్ను కలుస్తామని చెప్పారు.